Ready?
Hi bro, మరి ఈ మధ్యలో మనకు pushpa 2 movie వస్తుంది and game changer Ram Charan గారిది వస్తుంది.
hi ఆయన.
రెండిట్లా ఏ మూవీ గొప్ప, ఏ మూవీ తక్కువ? అండ్ pushpa సాంగ్ బాగున్నదా లేక గేమ్ చేంజర్ బాగున్నదా?
అన్న నేను ఎగ్జామ్ రాయట్లేదు అన్న, ఒక్కొక్క క్వశ్చన్ అడుగు ప్లీజ్.
అంటే రెండు, అంటే pushpa సాంగ్ బాగున్నదా గేమ్ చేంజర్ సాంగ్ బాగున్నదా అని అడుగుతున్నా. పబ్లిక్ పబ్లిక్ వెయిటింగ్ మీ గురించి.
బాగున్నాయి అన్న, రెండు బాగానే ఉన్నాయి అన్న.
ఎవరు ఫ్యాన్స్ అన్న మీరు?
allu arjun ఫ్యాన్స్.
అల్లరి అంటే మీరు రెండు బాగున్నాయి అనొద్దు. allu arjun బాగున్నదా రామ్ చరణ్ గారిది బాగున్నదా?
అంటే ఒక ఆడియన్గా చూస్తే రెండు బాగానే ఉన్నాయి. allu arjun నేనైతే ఇప్పుడు allu arjunకే సపోర్ట్ చేస్తా కాబట్టి allu arjunదే బాగుంది.
అంటే ఓకే సూపర్. రామ్ చరణ్ గారిది బాగాలేదు అంటారు ఇప్పుడు? రామ్ చరణ్ గారి బాగాలే.
నేను అట్లా అనలేదే.
మీరు ఏమంటారు? allu arjun గారిదే బాగున్నది అంటారు మీరు.
అంతే
pushpa చూస్తారు, సాంగ్ రిలీజ్ అయింది, ఎలా ఉంది, మీకు ఎలా అనిపించింది?
బాగుంది అన్న సాంగ్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫస్ట్ కిస్సాక్ సాంగ్ చూసా కదా, కొంచెం డల్ అనిపించింది స్టార్టింగ్ లో. బట్ ఏమంటారు అంటే స్లో పాయిజన్ అంటారు కదా, అంతకన్నా మెంటల్ ఎక్కిపోయింది అది, అంత డీప్గా ఉంది అన్న.
అదే గేమ్ చేంజర్ కూడా చూసారు కదా, దానికి దీనికి డిఫరెన్స్ ఏది బాగుందంటారు?
ఆ గేమ్స్ చూశాను అన్న. ఆ pushpa టూనే అన్న, pushpa
Pushpa two
దానిలో సాంగ్ రిలీజ్ అయింది కదా అన్న, దానికి దీనికి గేమ్ చేంజర్లో కూడా దా అది బెస్ట్, ఇది బెస్ట్.
టూనే. ఏది బట్ pushpa టూనే బాగుంది అన్న సాంగ్ అయితే.
mega fans Pushpa two ఆడినెవరు అంటున్నారు, మెగా ఫ్యాన్స్ pushpa 2 ఆడనే ఉంది అంటున్నారు, దాని వల్ల దాని గురించి ఏం చెప్తారు?
అన్న అన్న అట్లా ట్రోలర్స్ చేస్తే చేసినంత మాత్రం అది అవ్వదు కదన్న. అంటే హేటర్స్ ఉండొచ్చు కానీ పర్సనల్గా అయితే ఉండదు. ఒకటే చెప్తానన్న, నీ ఏంటంటే ఫ్యాన్స్ ఫ్యాన్స్ కొట్టుకుంటాం కానీ వాళ్ళందరూ బాగానే ఉంటారు. నేను ఒక ఇదైతే నిజం చెప్తున్నా, కొట్టుకున్న మా ఏం రాదు. ఎవరి సినిమా వాళ్ళకు గొప్ప, ఎవరి ఫ్యాన్స్ వాళ్ళు గొప్ప, ఎవరు ఎవరు తక్కువ కాదు. ఎందుకంటే ఎవరు ట్రోల్ చేసినా మనమే లాస్ట్ తప్ప ఇంకేం అయ్యేది ఉండదని నేను అంటున్నా.
pushpa 2 trailer ఏం నచ్చింది మీకు?
pushpa 2 trailer అన్న డైలాగ్స్ బాగున్నాయన్న. అంటే చిన్న స్వాగ్ స్వాగ్ ఉంటుంది కదా, అప్పుడు అప్పుడు ఫైర్ అన్నాడు, ఇప్పుడు వైల్డ్ ఇప్పుడు వైల్డ్ ఫైర్ అంటున్నాడు.
డైలాగ్ చెప్తారా?
నెక్స్ట్ లెవెల్ అనిపించింది భయ్య, చాలా బాగుంది.
ఒక్కటి pushpa 2 డైలాగు కొంచెం, మీరు allu arjun ఫ్యాన్ కాబట్టి ఒక్కటి చెప్పరా ప్లీజ్, ఒక్కటి ప్లీజ్. జనాభా వెయిటింగ్. అండ్ అన్నగారు ఏంటంటే ఈ చెయ్యి ముద్ర చూపెడుతుంది allu arjun, అంటే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లా ఆ చెయ్యి హైలైట్ అవుతుందా అని అడుగుతున్నా.
అరే
అంటే బ్రాండ్ బ్రాండ్ అంటాడు కదా.
అన్న పెన్ను సంతకమే హైలైట్ అయినప్పుడు చెయ్యేందుకు అవ్వదన్న?
అబ్బా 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 అబ్బా.
అంతే కదా, చెయ్యి అంతే కదా. మరి pushpa అనేది రికార్డ్ సృష్టిస్తుంది పక్కా, ఖచ్చితంగా. నేషనల్ కాదు ఇంటర్నేషనల్ అన్నాడు, అంతకు మించి చేస్తున్నారు. ప్రమోషన్స్ అయితే మామూలు లేవు భయ్యా, నేనైతే మెంటల్ ఎక్కిపోతుంది నాకైతే.
అంటే మరి allu arjun allu arjun గారి మీద మిగతా హీరోలు ఈగో ఫీలింగ్ పెట్టుకుంటారా పెట్టుకోరా ప్లీజ్? అంటే నా క్వశ్చన్ జస్ట్, అంటే మీ మీనింగ్ చెప్పండి. ఈగో ఫీలింగ్ పెట్టుకుంటారా అని జనాభా అంటుళ్ళు, అండ్ allu arjun ఫ్యాన్స్ మీద కూడా దాడి చేస్తుళ్ళు. అంటే సినిమా రిలీజ్ అయినాక ఈ ఫ్యాన్స్ కొట్టుకుంటారా లేదా థియేటర్ పల కొడతారా కోపాల మీద allu arjun ఫ్యాన్స్? అంటే వేరే ఫ్యాన్స్ కొట్టలేక థియేటర్లే పల కొడతారా, థియేటర్లు కాల్చి పారేస్తారా అని అంటున్నా.
ఫ్యాన్సా?
అంటే మీరు ఆర్మీ ఫ్యాన్స్ కదా, అంటే మీ డాడ్ ఫ్యాన్స్
ఎందుకు అంత ఎందుకు అంత చేసేంత ఎందుకు చేసేంత అవసరం ఏమొస్తుంది నేను అంటున్నా.
అంటే మీరు యుద్ధానికి వస్తున్నారు allu arjun ఫ్యాన్స్ ఇప్పుడు యుద్ధానికి వస్తున్నారు pushpa two.
అవన్నా సినిమా గొప్పది కాబట్టి అందరు వస్తారైతే నేను అంటున్నా, అంతే. అంతకు మించి ఇంకేముంటది అంటే.
అంటే ఇప్పుడు సినిమా అన్న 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 అన్న
ఇప్పుడు ఇటును నేను ఒకటి చెప్తాన్నా, ఒక జెన్యున్ చెప్పాలంటే ఇప్పుడు మనం పేదవాన్ని అంటే ఉన్నోన్నే కన్నేస్తాం కానీ లేనోనికి వేయలేం కదా.
అన్న
సినిమా గొప్పది కాబట్టి అన్ అనోన్ పర్సన్ నాకు తక్కువ అవుతుందేమో భయపడుతున్నాడేమో, ఎవరికి తెలుసు.
అన్న allu arjun గారు సారీ కట్టారు కదా pushpa two, అది ఎట్లా అనిపించింది అన్న నీకు? అంటే ఆ కొంగురు తెచ్చింది కదా, ఈ ఏ రేంజ్ తెచ్చింది అంటే ఇంతవరకు ఏ హీరో అసలు సృష్టించలే, ఏ డైరెక్టర్ కూడా అసలు క్రియేట్ చేయలే ఇంతవరకు. ఆ మన సుకుమార్ గారు మాత్రమే క్రియేట్ చేసిండు. ఆ గెటప్ కూడా మామూలుగా లేదు. దాని గురించి ఒక్క మీ మాటలతోని డాడీ ఫ్యాన్స్ ఆర్మీ ఫ్యాన్స్ చెప్పండి.
నిజంగా ఆ గంగమ్మ తల్లి జాతర అయితే ఎపిసోడ్ అయితే మామూలు ఉండదు నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అందులో ఫైట్ కానీ allu arjun స్వాగ్ కానీ మెంటల్ మాస్ ఉంది భయ్య అదైతే.